దావీదు బలహీనపడ్డాడు. అంతకు ముందు ఎన్నడూ జరగని రీతిలో ఈసారి యుద్ధంలో దావీదు వీక్ అయ్యాడు. వీక్ అయి యుద్ధం చేస్తా సొమ్మసిల్లి పడిపోయే పరిస్థితికి వచ్చినప్పుడు వీడు చూసి అబ్బా దొరికాడురా అని పరిగెత్తుకుంటూ వెళ్తాడు దావీదును పొడి చేయడానికి. అలా వాడు పరిగెత్తుతూ వెళ్తున్నప్పుడు అబీషై చూస్తాడు, ఇద్దరిని చూస్తాడు, దావీదును చూస్తాడు. అయ్యో మా రాజు సొమ్మసిల్లిపోయాడు, పడిపోతున్న పరిస్థితిలో ఉన్నాడు, మా రాజుకు భద్రత ఉందా, ఎవడైనా శత్రువు మా రాజును కనిపెట్టాడని గమనిస్తే ఇష్బీ బెనోబా అనేవాడు పరిగెత్తుకుంటూ వస్తుంటాడు. అబ్బా దొరికాడురా, దావీదును కొట్టేస్తే రాజును చంపేస్తే జయం మనదే అని పరిగెత్తుకుంటూ వాడు వస్తుంటే ఈ ఇష్బీ బెనోబాకి దావీదుకి మధ్యలో సడన్గా మెరుపులాగా అబీషై ఎంటర్ అవుతాడు. అబీషై ఎంటర్ అయి దావీదుకు సపోర్ట్ చేసి వీడిని అలాగ కొట్టి పడగొట్టేస్తాడు. దావీదు మీదికి ఇష్బీ బెనోబా వస్తున్నాడని దావీదుకు తెలియదు, ఇష్బీ బెనోబా మీదికి అబీషై వస్తున్నాడని వీడికి తెలియదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే పర్సన్ మిస్ అయితే ఇంక నాకు దొరకడన్న పిచ్చిలో వాడు పోతా ఉంటాడు దావీదును పొడి చేయాలని. ఆ రందిలో వాడు అభిషేకం చూసుకోడు, కొడితే అభిషేక్ దెబ్బకు పడిపోతాడు వాడు. ఆ తర్వాత వాళ్ళు యుద్ధం అయినాక ఇశ్రాయేలుకు దీపం వంటి వాడవు నీవు, ఇక నీవు రణభూమికి రావద్దు, యుద్ధరంగానికి రావద్దు, నువ్వు జస్ట్ మాకు ఐడియాలజీ ఇస్తే చాలు, మాకు ఆలోచన ఇస్తే చాలు, మాకు సలహాలు ఇస్తే చాలు, నువ్వు అక్కడే ఉండు, మేము పోరాడతాం. నాకు దేవుని కృపను బట్టి ప్రత్యక్షంగాను పరోక్షంగాను, ఇంకా ఇప్పుడు యూట్యూబ్ ద్వారా లైవ్లో అనేక మంది పరిచయం అయ్యారు. వారిలో అనేక మంది తండ్రులు, తల్లులు, తమ్ముళ్ళు, అక్కలు, అన్నలు, అయ్యా షాలేము రాజా అయ్యా అని నా కోసం చేతులు ఎత్తే వాళ్ళని దేవుడు నాకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హలేలుయ, హలేలుయ, హలేలుయ. వారందరినీ నా దేవుడు నిండారులుగా ఆశీర్వదించునుగాక. ఉన్నారు, నా కోసం చేతులు ఎత్తేవారు ఉన్నారు. ప్రత్యక్షంగా సంఘంలో అయితే ఎంతోమంది ఆత్మీయ బిడ్డలు ప్రార్థించేటువంటి ఒక సమూహాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. కొన్ని సంఘాలు చూస్తే సంవత్సరాలు సంవత్సరాలు గడిచిన ఆ 30, ఆ 20, ఆ 40, ఆ 50, ఆ 100, ఆ 200 అంతే. ఎందుకంటే సంఘ విస్తరణ కొరకు, ఆత్మీయ నాయకుని భద్రత కొరకు, ఉపదేశంలో జీవం కొరకు, ఆత్మలో కదలిక కొరకు, ప్రజలు ప్రభావితమగుట కొరకు చేతులెత్తే మోషేలు ఆ సంఘములో కరువైన కారణమై ఉండొచ్చు.
చేతులెత్తాలి. దైవజనుడు వాక్యం చెప్తే ఆ వాక్యం విన్న వాళ్ళ హృదయాల్లో కార్యము జరిగించున్నట్లు, అది ప్రభావంతో కూడి ఉండునట్లు, దేవుడు అతన్ని వాడుకున్నట్లు, కనీసం అతడు చేసినా చేయకపోయినా, అతని ఇంటి వారు చేసినా చేయకపోయినా, సంఘములోని కొందరు బిడ్డలైనా చేతులెత్తాలి. అప్పుడు జరిగిద్ది ఆ కార్యం, అప్పుడు జరిగిద్ది. ఆత్మల్లో కదలిక రావాలి. గ్రామం అయితే గ్రామంలో ఉజ్జీవం రావాలి. పట్టణం అయితే పట్టణంలో కదలిక రావాలి. ప్రభువా కదిలించు, మా ఊరు కదిలించు, మా బజారు కదిలించు, పల్లె కదిలించు, పట్టణం కదిలించు, ప్రాంతం కదిలించు, మా జిల్లా కదిలించు అని మొర్ర పెట్టే ఎపఫ్రాలు, మోషేలు కావాలి. కనీసం సంఘానికి అలాంటి వ్యక్తులు ఒక నలుగురు ఐదుగురు ఉంటే చాలు, ముగ్గురు నలుగురు ఉంటే చాలు, ఆ సంఘం జీవ సహితమైన సంఘంగా ఉంటుంది. ఎక్కడ వేసిన గొంగడు అక్కడే అన్నట్టు ఉండదు. ఖచ్చితంగా ఆ పరిచర్య దూసుకెళ్ళిపోయింది రాకెట్ లాగా యేసు నామంలో. కానీ సంఘాలలో అలాంటి యోధులు తక్కువగా ఉన్నారు. దైవజనుడు తేడా పడితే విమర్శించడమే తెలుసు చాలామంది, కానీ అతడు ఏ విధంగా తేడా పడ్డాడు, ఎందుకు అలా బలహీనపడ్డాడు అంటే దురాత్మతని శోధించి, అందులో నా తప్పేముంది అంటే నేను అతని కోసం చేతులు ఎత్తలా, నా కోసం నా సమస్యల కోసం దైవజనుడు ఉపవాసాలు ఉండి ప్రార్థన చేశాడు, కానీ నా దైవజనుని కోసం కనీసం ఒక్కసారన్నా నేను ఉపవసించలేకపోయాను. నా దైవజనుని కోసం నన్ను నడిపించే ఆత్మీయ నాయకుడు అతడు గుడ్డితనంలో ఉండి నన్ను నడిపిస్తే నేను కూడా పోయి గుంట్లో పడతా. అతడు సత్యంలో ఉండి నన్ను నడిపిస్తే నేను సత్యంలో ఉంటా. అతడు తప్పుడు రూట్లో ఉండి నన్ను నడిపిస్తే నేను కూడా తప్పుడు రూట్లోకి వెళ్ళి పడతా. కనుక నన్ను నడిపించే దైవజనుడు సత్యంలో ఉండాలి, సత్సాక్ష్యంలో ఉండాలి, సత్ప్రవర్తనలో ఉండాలి, సత్శీలతలో ఉండాలి. ఇదంతా ఉండాలంటే కనీసం నేను ఒక్కసారి ఆయన కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని అనుకునే విశ్వాసులు ఎంతమంది ఉన్నారు? సంఘ నాయకుని కోసం, ఆత్మీయ నాయకుని కోసం కనీసం వన్ డే నేను ఫాస్టింగ్ ప్రతిష్ఠించుకొని ఈ డే నేను నా దైవజనుని కోసం నేను దేవుని అడుగుతాను, నా దైవజనుని దేవుడు బలపరచాలని అడుగుతాను, సరిచేయాలని అడుగుతాను, ఆయన అభిషేకం కుమ్మరించాలని అడుగుతాను, ఆయన ప్రభావంతో నింపాలని అడుగుతాను, ఆయనకు ఆరోగ్యం ఇవ్వాలని అడుగుతాను, ఆయన సాక్ష్యం నిలపాలని అడుగుతాను, దురాత్మల శోధన అతని మీద నుండి, అతని ఇంటి మీద నుండి తొలగిపోవాలని అడుగుతాను, అతడు సత్యంలో ఉండాలి, దుర్బోధలో ఉండకూడదని అడుగుతాను అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి? అలాంటి వ్యక్తులు కలిగిన సంఘాలు ఎక్కడ వేసిన గొంగడు అన్నట్టుండవు, రాకెట్లాగా దూసుకెళ్ళిపోతాయి. పదులు వందలు అవుతాయి, వందల వేలు అవుతాయి, వేలు లక్షలు అవుతాయి. ఒక సంఘం వందల సంఘాలుగా రూపాంతరం చెందిద్ది. నా ప్రియమైన బిడ్డ, నీ సంఘాన్ని కదిలించడానికి ప్రార్థించేటువంటి మోషే వలె నువ్వు ఉండాలి. నీ కుటుంబంలోని వ్యక్తుల గురించి కదిలించేటువంటి మోషే వలె నువ్వు ఉండాలి. కుటుంబంలోని వ్యక్తులు రోగులై ఉన్నారు కొంతమంది కుటుంబాల్లో. కొన్ని కుటుంబాల్లో పిల్లలు బలహీన పడుతున్నారు, కొన్ని కుటుంబాల్లో తల్లులు బలహీనులుగా రోగులుగా ఉన్నారు, కొన్ని కుటుంబాల్లో భర్తలు రోగులుగా ఉన్నారు.